Hi friends, welcome to our YouTube channel Achievers New Learning. ఈరోజు మనం సిక్స్త్ క్లాస్లోని సెకండ్ సెకండ్ లెసన్ చూద్దాం. గ్లోబు భూమికి నమూనా. సెకండ్ లెసన్ ఏంటి ఫ్రెండ్స్? గ్లోబు భూమికి నమూనా. మనకు కావలసిన విషయాలన్నీ నేటి తరంలో మనం ఎక్కడ చూడగలుగుతున్నాం? అంతర్జాలం. అంతర్జాలం అనగా ఇంటర్నెట్. ఇంటర్నెట్లో చూడవచ్చు. భూమి ఏ విధంగా ఉందంట? భూమి బంతి మాదిరిగా గుండ్రంగా ఉంటుంది. భూమి బంతి మాదిరిగా గుండ్రంగా ఉంటుంది. భూమికి గ్లోబు ఒక నమూనాగా చెప్పవచ్చు. మనం మనం భూమికి గ్లోబ్ ఎలా ఒక నమూనాగా చెప్పవచ్చు. గ్లోబు భూమి ఆకారాన్ని నేల, నీరు, ఖండాలు, మహాసముద్రాలు, ప్రపంచంలోని ముఖ్య దేశాలను చూపుతుంది. గ్లోబు ఏం చూపిస్తుందంట మనకి? భూమి ఆకారాన్ని, నేల, నీరు, ఖండాలు, మహాసముద్రాలు, ప్రపంచంలోని ముఖ్యమైన దేశాలన్నీ కూడా మనకు గ్లోబ్ అనేది చూపిస్తుందంట. భూమి మీద అధిక భాగంలో ఏముంది? భూమి మీద అధిక భాగంలో ఏమున్నాయంట? మహాసముద్రాలు ఆవరించడం వల్ల భూమి మనకు ఎలా కనిపిస్తుంది? నీలి చందమామలాగా, నీలి చందమామలాగా మనకు భూ గ్లో భూమి అనేది కనిపిస్తుంది. భూమి ఎలా ఉంది మరి? భూమి అనేది బంతిలాగా లేదా గోళాకారంలో, బంతిలాగా లేదా గోళాకారంలో కనబడుతుంది. భూమికి కింది వైపు మనిషి తలకిందులుగా ఉన్నాడు అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? భూమికి కింది వైపు ఉన్న మనిషి తలకిందులుగా ఉన్నాడని అనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ అయితే మనం ఎప్పుడు కూడా భూమి మీది నుంచి పడిపోము. భూమి మీద నుంచి పడిపోము. ఎందుకు మరి భూమి మీద నుంచి మనం ఎందుకు పడిపోము? భూమి ఒక బలమైన అయస్కాంతంలాగా పనిచేస్తూ మనల్ని తన వైపుకు ఆకర్షిస్తూ ఉంటుంది. అందుకే మనం భూమి భూమిపై నుండి ఎప్పుడు కూడా పడిపోము. ఎందుకు? భూమికి ఆకర్షించే శక్తి, అయస్కాంతంలాగా పనిచేసి పనిచేసే శక్తి ఉందన్నమాట. మనం భూమి మీద పడతాం కానీ భూమిపై నుండి పడిపోము. ఎలా ఫ్రెండ్స్? భూమిపై నుండి పడిపోము, భూమి మీద పడతాం అన్నమాట.
ఓకేనా? నిజానికి భూమి ఖచ్చితమైన గోళాకారంలో ఉండదు. ఎలా ఉండదు? ఖచ్చితమైన గోళాకారంలో ఉండదు. అలాగని ఖచ్చితంగా గుండ్రంగా కూడా ఉండదు. ఖచ్చితంగా గుండ్రంగా ఉండదు, అటు గోళాకారంలో ఉండదు. ఉత్తర దక్షిణ ధృవాల దగ్గర ఉత్తర దక్షిణ ధృవాల దగ్గర కొద్దిగా నొక్కుకుపోయి కొద్దిగా నొక్కుకుపోయి భూమధ్య రేఖ వద్ద ఉబ్బినట్లు ఉంటుంది. ఎలాగంట? ఉత్తర దక్షిణది ఉత్తర దక్షిణ ధృవాల దగ్గరేమో నొక్కుకొని పోయి ఉంటుంది, భూమధ్య రేఖ వద్దేమో ఉబ్బినట్లు ఉంటుందంట. అయితే భూమి ఆకృతికి సంబంధించి ఆసక్తికరమైన విషయం ఏంటో చూద్దాం. భూమి ఆకృతికి సంబంధించి ఆసక్తికరమైన విషయం ఏంటంటే చూద్దాం. ఒక స్థానం నుంచి ఒక స్థానం నుంచి ఒకే దిశలో వెనుతిరగకుండా మనం ప్రయాణం చేస్తే, ఒక స్థానం నుండి ఒకే దిశలో వెనుదిరగకుండా మనం ప్రయాణం చేయడం మొదలు పెడితే ఏమవుతుందంట? తిరిగి అదే స్థానానికి చేరుతాం. అబ్బా, ఎంత గొప్ప విషయము కదా! తన ఆకృతి ఎంత గొప్ప ఆసక్తికరమైన విషయాన్ని తెలియజేస్తుంది ఫ్రెండ్స్. ఒక స్థానం నుండి ఒకే దిశలో వెనుదిరగకుండా మనం ప్రయాణం చేయడం మొదలు పెడితేనంట తిరిగి అదే స్థానానికి చేరుతాం. అనగా ఒక స్థానం వద్ద బయలుదేరి ఒక స్థానం వద్ద బయలుదేరి అదే రేఖలో వెళ్తూ ఉంటే బయలుదేరిన స్థానానికి మనం తిరిగి చేరుకుంటాం. ఓకే, ప్రాచీన కాలంలోనే భారతదేశం మరియు యూరప్లోని శాస్త్రవేత్తలు బంతి మాదిరి గుండ్రంగా ఉందని గ్రహించారంట. ఎప్పుడు? ప్రాచీన కాలంలోనే భారతదేశం మరియు యూరప్లోని శాస్త్రవేత్తలు భూమి ఎలా ఉందని గమనించారు? బంతి మాదిరి గుండ్రంగా ఉందని గ్రహించారంట. ఇటలీ దేశానికి చెందిన ఎవరమ్మా? ఇటలీ దేశానికి చెందిన కొలంబస్. ఇటలీ దేశానికి చెందిన కొలంబస్ అనే అన్వేషకుడు సాధారణ శకం ఎప్పుడు? కొలంబస్ మనకి ఎప్పుడు వచ్చాడంటే పద్నాలుగు వందల తొంభై రెండు ప్రాంతంలో భారతదేశాన్ని చేరుకోవాలని యూరప్ నుండి బయలుదేరాడు. ఎప్పుడు? పద్నాలుగు వందల పద్నాలుగు వందల తొంభై రెండు ప్రాంతంలో భారతదేశాన్ని చేరుకోవాలని ఎక్కడి నుండి? యూరప్ నుండి బయలుదేరాడు. ఎవరు? కొలంబస్. ఏ దేశస్థుడు ఇతను? ఇటలీ దేశస్థుడు. ఓకే, మహాసముద్రాలు ఖండాల గురించి చూద్దాం. ఏంటి? మహాసముద్రాలు ఖండాలు. ఓకే ఫ్రెండ్స్, సముద్రాలు మహాసముద్రాలు వందలు వేల కిలోమీటర్లు వ్యాపించి అంతులేని నీటితో కూడి ఉంటాయి. ఎంత? వందలు వేల కిలోమీటర్లు వ్యాపించి అంతులేని నీటితో అంతులేని నీటితో కూడి ఉంటాయి. సముద్రాలలో ఒకవైపు నుంచి మరొక వైపు ప్రయాణించాలంటే నౌకల ద్వారా పోవాలి. ఎలా పోవాలి? నౌకల ద్వారా.
సముద్రాలలో ఒకవైపు నుంచి మరొక వైపు ప్రయాణించాలంటే నౌకల ద్వారా నౌకల ద్వారా పోవాలి. అయితే ఆ ప్రయాణం కొన్ని రోజులు లేదా నెలలు పట్టవచ్చు. ఎన్ని రోజులు? కొన్ని రోజులు లేదా నెలలు పడుతుందంట. నౌకల ద్వారా పోతే ఆ ప్రయాణం అనేది కొన్ని రోజులు లేదా నెలలు పట్టవచ్చు. అయితే మనం మహాసముద్రాల మీద జీవించలేం, నేల మీదే జీవిస్తాం. నేల మీదే జీవిస్తాం. గ్లోబులో పెద్ద పెద్ద భూభాగాలను ఖండాలు అంటాం. పెద్ద పెద్ద భూభాగాలను ఏమని పిలుస్తామంటే ఖండాలు అని పిలుస్తాం. మొత్తం భూమిపై ఎన్ని ఖండాలు ఉన్నాయి? ఏడు ఖండాలు ఉన్నాయి. మొత్తం భూమిపై ఎన్ని ఖండాలంటే ఏడు ఖండాలు ఉండడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఉత్తర ధ్రువంలో గడ్డకట్టిన మహాసముద్రం. ఉత్తర ధ్రువంలో గడ్డకట్టిన మహాసముద్రం ఏదంటే ఆర్కిటిక్ మహాసముద్రం. ఉత్తర ధ్రువంలో గడ్డకట్టిన మహాసముద్రం ఆర్కిటిక్ మహాసముద్రం. దక్షిణ ధ్రువంలో విపరీతంగా కురిసిన మంచుతో ఉంటుంది. ఉత్తర ధ్రువంలోనేమో ఆర్కిటిక్ మహాసముద్రం గడ్డకట్టి ఉంటుంది. దక్షిణ ధ్రువంలో ఏంటంటే మరి దక్షిణ ధ్రువంలో విపరీతంగా కురిసిన మంచుతో ఉంటుంది. దీనిని ఏమంటామంటే అంటార్కిటికా మంచు కవచం. అంటార్కిటికా మంచు కవచం. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? నెక్స్ట్ చూద్దాం. గ్లోబు మీద గల దిక్కులు. గ్లోబు మీద గల దిక్కులు. భూమి ఎటువైపు నుండి ఎటువైపు భ్రమణం చేస్తుంది? భూమి ఎటువైపు నుండి ఎటు భ్రమణం చేస్తుందంటే పడమర నుంచి తూర్పుకు భ్రమణం చేస్తుంది. భూమి అనేది పడమర నుంచి తూర్పునకు భ్రమణం చేయడం జరుగుతుంది. భూమికి రెండు వైపులా ఉండే చుక్కలను ఏమంటాం? ధృవాలు. ధృవాలు అంటాం. భూమిపై రెండు వైపున ఉండే చుక్కలు ధృవాలు, ధృవాలుగా పిలుస్తాం. ఎటువైపు నుండి ఎటు భ్రమణం చేస్తుంది భూమి అనేది? పడమటి నుంచి తూర్పుకి భ్రమణం చేయడం జరుగుతుంది. ఆ రెండు వైపులా ఉండే చుక్కలను ఏమంటామంటే ధృవాలు, ధృవాలని పిలుస్తాం. పై చుక్క నుండి కింది చుక్కకు భూమి మధ్య గుండా వెళ్ళే ఒక రేఖ ఉంటుంది. ఆ రేఖను ఏమంటామంటే అక్షం అంటాం. భూమి పై చుక్క నుండి కింది చుక్కకు భూమి మధ్యలో గుండా ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే ఆ ఊహారేఖను ఏమంటామంటే అక్షం. ఈ అక్షం చుట్టూ భూమి భ్రమణం చేస్తుంది. ఎలా చేస్తుందంట? అక్షం చుట్టూ భూమి భ్రమణం చేస్తుంది.
ఈ అక్షానికి రెండు చివరన ఉండ ఈ అక్షానికి ఉన్న రెండు చివర్లను ధృవాలు అంటారు. అక్షాంశాలు అక్షాంశాలు ఎలా ఉంటాయి? అక్షాంశాల గురించి చూద్దాం. అక్షాంశాలు ఇక్కడ ఒక చిన్న కోడ్ని గుర్తుపెట్టుకోండి. అక్షాంశము అనేది దేంతో స్టార్ట్ అవుతుంది? ఆ. ఆ అంటే అక్షాంశం. ఎలా ఉంటుంది? అడ్డంగా. అడ్డంగా ఉండేవన్నీ కూడా అక్షాంశాలు. ఆ ఆ ఈ ఆతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ అక్షాంశం అని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, భూమికి అడ్డంగా పడమర నుంచి తూర్పుకి, ఏ వైపుకి? పడమర నుంచి తూర్పుకు, పడమర నుంచి తూర్పుకు భూభ్రమణం జరిగే భూభ్రమణం ఎలాగైతే జరుగుతుందో అలాగే ఈ పడమర నుంచి తూర్పునకు గీచి ఉన్న ఊహారేఖలను ఏమంటాం మనం అంటే అక్షాంశాలు, అక్షాంశాలు అంటాము. ఈ అక్షాంశాలలో పొడవైనది ఏంటదంటే భూమధ్య రేఖ. అక్షాంశాలలో పొడవైనది భూమధ్య రేఖ. భూమధ్య రేఖ గ్లోబును ఏం చేస్తుందంటే భూమధ్య రేఖ అనేది గ్లోబును రెండు సమాన భాగాలుగా చేస్తుంది. రెండు సమాన భాగాలుగా చేస్తుంది. మరి ఈ రెండు సమాన భాగాలను ఏమంటాం మనం? ఈ రెండు సమాన అర్ధ భాగాలను అర్ధగోళాలు, అర్ధగోళాలుగా పిలవడం జరుగుతుంది. భూమధ్య రేఖ గ్లోబును రెండు సమాన భాగాలుగా చేస్తుంది. ఈ రెండు అర్ధ భాగాలను కూడా అర్ధగోళాలు, అర్ధగోళాలు అంటాము. ఈ అర్ధగోళాలు ఏంటివి మరి? రెండు కూడా అర్ధగోళాలు. ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళం. ఉత్తరార్ధగోళం, ఉత్తరార్ధగోళంలో ఏముంటుంది? ఉత్తరార్ధగోళంలో భూభాగం, దక్షిణార్ధగోళంలో జలభాగం ఎక్కువగా ఉంటుంది. ఉత్తరార్ధగోళంలో భూభాగం, దక్షిణార్ధగోళంలో జలభాగం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు రేఖాంశాల గురించి చూద్దాం. రేఖాంశాలు, ఈ రేఖాంశాలు అనేవి ఒక ధ్రువం నుండి వేరొక ధ్రువాన్ని నిలువుగా కలుపుతూ ఉండే రేఖాంశ నిలువుగా కలుపుతూ ఉండే రేఖలను ఏమంటామంటే రేఖాంశాలు, రేఖాంశాలు అంటాం. అడ్డంగా ఉండేవేమో అక్షాంశాలు, నిలువుగా ఉండేవేమో రేఖాంశాలు. నిలువుగా ఉండేవి రేఖాంశాలుగా మనం చెప్తాం. అయితే చూద్దాం. అక్షాంశాలేమో అక్షాంశాలేమో అడ్డంగా ఉంటాయి కదా. ఈ రేఖాంశాలు ఎట్లా ఉంటాయంటే అక్షాంశాల వలె కాకుండా అక్షాంశాలే అక్షాంశాల వలె కాకుండా ఈ రేఖాంశాలు అన్నీ ఒకే పొడవును కలిగి ఉంటాయి. ఎలా ఉంటాయంటే ఒకే పొడవున కలిగి ఉంటాయి. రెండు ముఖ్యమైన రేఖాంశాలు ఉన్నాయి. ఇందులో రెండు ముఖ్యమైన రేఖాంశాలు ఉన్నాయి. అవి ఏంటివంటే ఒకటి గ్రీనిచ్ రేఖాంశం. గ్రీనిచ్ రేఖాంశం దీనినే మనం జీరో డిగ్రీ రేఖాంశం అని కూడా అంటారు. గ్రీనిచ్ రేఖాంశాన్ని జీరో డిగ్రీ రేఖాంశం అని కూడా అంటారు. అంతర్జాతీయ దినరేఖ. అంతర్జాతీయ దినరేఖ దీనిని నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం, తూర్పు పశ్చిమ రేఖాంశం అని కూడా అనడం జరుగుతుంది. ఈ రెండు కూడా ఏంటివి? ముఖ్యమైన రెండు రేఖాంశాలు. ఒకటి గ్రీనిచ్ రేఖాంశం, దీనినే ఇంకో విధంగా ఏమంటామంటే జీరో డిగ్రీ రేఖాంశం. ఇంకోటి అంతర్జాతీయ దినరేఖ, దీనినే నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం అని కూడా అంటారు. అక్షాంశాలు రేఖాంశాలు కలిసి గ్లోబును ఒక వలలాగా కప్పి ఉంచి ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఎలా అంట? ఒక వలలాగా ఒక వలలాగా కప్పి ఉంచి ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఒక ప్రాంతపు అక్షాంశం రేఖాంశం తెలిస్తే ఆ ప్రాంతాన్ని గ్లోబు మీద కానీ లేదా మానచిత్రంలో కానీ ఈజీగా మనం గుర్తించగలుగుతాం. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా సెకండ్ లెసన్లోని ముఖ్యమైన పాయింట్స్. ఇవి చాలా మేము మేము లైన్ టు లైన్ చదివి అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ని మేము గుర్తించడం జరిగింది. అవి మీకు అందిస్తున్నాం. Okay friends, thank you.